Everyone, welcome to RFocus Media. Sharmila గారి ఫోను, కవిత గారి ఫోను కూడా కేటీఆర్ గారు ట్యాప్ చేసినట్టు ఈరోజు నిన్నైతే న్యూస్లో, నిన్న న్యూస్ మొత్తం అదే ఉంది. నిజంగా సొంత చెల్లెళ్ళ ఫోన్లో కూడా ట్యాప్ చేసే కాడికి వచ్చారంటే నిజంగా రాజకీయాలు ఎంత దిగజారిపోయినాయి అన్న కాడికి కంప్లీట్ నిదర్శనం ఇది. ఎవడన్నా ఎక్స్పెక్ట్ చేస్తాడా సొంత చెల్లెళ్ళ ఫోన్లు అన్నలు ట్యాప్ చేస్తారని చెప్పి? ఎవడన్నా ఎక్స్పెక్ట్ చేస్తాడా? నాకు తెలిసి ఎవడు ఏ చెల్లెలు కూడా ఎక్స్పెక్ట్ చేయదు అన్న దగ్గర నుంచి. రాజకీయంలాగానే ఉండాలి తప్ప మరీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ను కూడా ట్యాప్ చేసే కాడికి వచ్చారంటే ఇంక రాజకీయాలలో అది ఎంత ప్రమాదమో. ఒకవేళ వీళ్ళే కనుక పదవిలో కంటిన్యూ అయిన ఉంటే ఈరోజు సిచ్యువేషన్ ఏందో ఒకసారి అర్థం చేసుకోండి మీ అందరూ. ఎవరి మీద నాకేం కోపం లేదు, ఎవరికి సపోర్ట్ చేయాలని కాదు. ఇది ఫోన్ ట్యాపింగ్ అనేది అసలు ఇది ఇల్లీగల్, ఇది ఎవడు యాక్సెప్ట్ చేయని యాక్టివిటీ ఇది. మామూలుగా వేరేటోళ్ళ ఫోన్లు ట్యాప్ చేసేదే తప్పంటే సొంత మనుషులు ఇంటి మనుషులు ఫోన్లు ట్యాప్ చేసేది ఇంకా మహాపాపం అది. కేటీఆర్ గారికి ఆలోచన ఎవరు వచ్చిరో లేకపోతే కేటీఆర్కి ఆలోచన ఎందుకు వచ్చిందో ఇప్పటికీ అర్థమైతలేదు. ఇది మాత్రం కేటీఆర్ గారి కెరియర్లో ఒక క్షమించరాని నేరంగా అయితే పరిగణించవచ్చు. ఇది ఖచ్చితంగా పరిగణించాలి ఎవరైనా సరే. ఇంట్లో కవిత గారి ఫోను, షర్మిల గారి ఫోన్ ట్యాప్ చేసేది, షర్మిల గారు మాట్లాడింది జగన్మోహన్ రెడ్డి గారు పంపించడేంది. ఓకే, చంద్రబాబు నాయుడు గారిది లోకేష్ గారిది చేశారంటే రాజకీయంగా ఓకే, వాళ్ళ శత్రువులు కాబట్టి వాళ్ళు ఏం మాట్లాడుకుంటారని వాళ్ళ ఎత్తులకు పై ఎత్తులేసి ఏదో రాజకీయ లాభం కోసం చేశారంటే ఓకే. ఇంట్లో సొంత చెల్లెళ్ళు చేసేదేంది? ఇవి నిజంగా అసలు హరీష్ రావు గారిది కూడా ఇప్పుడు వస్తున్న న్యూస్ల ప్రకారం హరీష్ రావు గారిది కూడా ఫోన్ ట్యాప్ చేసినట్టు, ఆ ఫోన్ ట్యాపింగ్ టైంలో హరీష్ రావు గారు ఎవరింటికి వచ్చినా సరే కూడా మా ఇంటికి రాకండి, నా ఫోన్ ట్యాప్ అవుతుంది, నాకు ఫోన్ కూడా చేయకూడదని చెప్పి హరీష్ రావు కూడా వాళ్ళందరినీ అవాయిడ్ చేసినట్టు, నాతో పాటు మీరు కూడా రిస్క్లో పడతారు మీరు నా దగ్గరికి వస్తని చెప్పి హరీష్ రావు గారు చెప్పినట్టు ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు బయటకు వచ్చి మాట్లాడుతారు. ఇప్పుడు ఎవరైతే ప్రభాకర్ రావు గారు కావచ్చు, ప్రణీత్ రావు గారు కావచ్చు, భుజంగరావు గారు కావచ్చు, ఎవరైతే అప్పుడు ఈ సిస్టంలో ఉన్నారో వాళ్ళందరినీ విచారణలో వాళ్ళు చెప్తున్న నిజాలు ఇవన్నీ. 660 ఫోన్లు ట్యాప్ చేశారంట. అది నిజంగా 660 ఫోన్లలో సినిమాకి సంబంధించిన, ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు, బిజినెస్ మెన్లు ఎంతమంది ఉన్నారు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఎంతమంది ఉన్నారు, ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు, ఎంపీలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ పార్టీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, వేరే ఇతర పార్టీ వాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఆంధ్ర వాళ్ళు ఎంతమంది ఉన్నారు, తెలంగాణ వాళ్ళు ఎంతమంది ఉన్నారు. ఇది లిస్టు కనుక అంతా తీస్తే ఇంకా అది ఎంత దాకా పోతుందో ఊహించుకునేకనే భయంకరంగా ఉంది అందరికీ. ఎందుకంటే కేటీఆర్ గారికి, కేసీఆర్ గారికి తెలంగాణ ప్రజలు అధికారం ఇచ్చింది తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి, తెలంగాణ ప్రజల్ని మంచిగా చూసుకోనికి. అంతే తప్ప అవతలోడు ఏం చేస్తుండో ఫోన్ ట్యాపింగ్లని, వాళ్ళ మీద కక్ష రాజకీయాలు చేయనికే, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయనికే, ఇంట్లో సొంత చెల్లెలను కూడా బ్లాక్మెయిల్ చేసే కాడికి వచ్చారంటే అది ఎంత దిగజారుతనమో తెలంగాణ సమాజం ఒక్కసారి అర్థం చేసుకోవాలి.
ఊకే రేవంత్ రెడ్డి గారి మీద అట్లెట్లా నోటుకొచ్చి ఇష్టం ఉన్నట్టు మాట్లాడాడు కాదు. రేవంత్ రెడ్డి గారు అయితే ఏం దిగజారే పనులు అయితే ఏం చేస్తలేరు రేవంత్ రెడ్డి గారు. అప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేయలేదు, అధికారంలోకి వచ్చినా కూడా చేయలేదు. ఆయన అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి ఇప్పటిదాకా తెలంగాణను ఎట్లా అభివృద్ధి చేయాలి, తెలంగాణ ప్రజలకు ఎట్లా మంచి చేయాలి, ఉన్న దానిలో ఎట్లా సెట్ చేయాలి సిస్టమ్ అన్నట్టు ఆయన ప్రాధాయపడుతుంది తప్ప దిగజార రాజకీయం, అధికారం కోసం పిచ్చెక్కిపోయే మంచి కాదు రేవంత్ రెడ్డి గారు. అధికారం నాకు తెలిసి 2018లో వీళ్ళు అధికారంలోకి వచ్చింది కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వల్లనే. ఇప్పుడు వస్తున్నాయి ఒక్కొక్కటి బయటికి. ఫోన్ ట్యాపింగ్ చేసి ఎవడేం మాట్లాడుకుంటుంటే ఆయన ప్లస్ లేనిది, ఆయన మైనస్ లేనిది, ఆయన వీక్నెస్ పాయింట్లు అన్నీ తీసుకొని వీళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇష్టానుసారంగా ఇది చేసి అప్పుడు అధికారంలోకి వచ్చారు. అది నిజంగా ఈ కేసీఆర్ గారి దగ్గర నుంచి కానీ కేటీఆర్ గారి దగ్గర నుంచి కానీ ఇటువంటి న్యూసు, ఇటువంటి సంఘటన ఒకటి జరుగుతుందని చెప్పి ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకా ఇటువంటి వాళ్ళని నమ్మి తెలంగాణలో కనుక మళ్ళీ అధికారం ఇస్తే, ఇక్కడ తెలంగాణలో కాదు అక్కడ ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇట్లా ఈ ఫోన్ ట్యాపింగ్లు ఇక్కడ నుంచి చేయించుకొని ఇన్ఫర్మేషన్ తీసుకొని అసలు ఇదంతా ఏం దిగజారు రాజకీయం అండి ఇది. ఎవడన్నా యాక్సెప్ట్ చేస్తాడు ఈ రాజకీయాన్ని? ఇంత దిగజారుతారా రాజకీయం కోసం, సీఎం పదవి కోసం? ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదించి ప్రజలకు మీద నమ్మకం ఉంటే ప్రజలు మీకు అధికారం ఇస్తారు, అన్ని ఇస్తారు. ప్రజలకు మంచి చేయరు, ప్రజల మన్నులు పొంది ప్రజల దగ్గరికి మీరు మంచి ఫీడ్బ్యాక్ తీసుకోరు, ప్రజలకు మంచి చేయరు, ప్రజలు మీ కోట్లేసి మిమ్మల్ని గెలిపిస్తారు. మీరు ఈ ఫోన్ ట్యాపింగ్లు ఇవన్నీ చేసి అవసరం వీక్నెస్ పాయింట్లు చేసే అవసరం లేదు కదా. మీ రాజకీయం కోసం అని చెప్పి, మీ బాగోగుల కోసం అని చెప్పి అవతల వాళ్ళు ఫోన్ ట్యాప్లో అవతల వాళ్ళు ఇంట్లో ఏం మాట్లాడుకుంటారు, భార్యాభర్తలు ఏం మాట్లాడుకుంటారు, అన్న చెల్లెళ్ళు ఏం మాట్లాడుకుంటారు, దోస్తులతో ఏం మాట్లాడుకుంటారు అని చెప్పి ఇవన్నీ విని మీరు ఫోన్ ట్యాపింగ్లు చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళని ఇది చేస్తారా? ఒక్కొక్క దగ్గర న్యూస్ వస్తుంది, ఒక బిజినెస్ మ్యాన్లతో మాట్లాడి 250 కోట్లు డిమాండ్ చేసినట్టు ఫోన్ ట్యాపింగ్లో. వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు విని వాళ్ళ దగ్గర బడ్జెట్ ఉంటుంది ఎంత తీసుకుని 250 కోట్లు వాళ్ళ దగ్గరికి తీసుకురండి. అది ఏ లీడర్ తీసుకున్నారనేది ఇన్ఫర్మేషన్ లేదు, బట్ బిజినెస్ మ్యాన్లు బెదిరించి ఆ ఫోన్ ట్యాపింగ్లు ఏదైతే మాట్లాడారో ఆ దాన్ని బేస్ చేసుకొని బ్లాక్మెయిల్ చేసి పైసలు తీసుకురంట. బీఆర్ఎస్ ఉన్న రోజులు ఈ రియల్ ఎస్టేట్ అట్లుంది, హైదరాబాద్లో ఎట్లుందని అంటే నిజంగా హైదరాబాద్ అభివృద్ధి చెంది ఇట్లా అయిందా అనుకున్నాం. కానీ వీళ్ళు డిసైడ్ చేసి రేట్లు డిసైడ్ చేసి వీళ్ళే ఒక ఏరియాలో కావాలని చెప్పి రేట్లు పెంచి దాన్ని ఆకాశంలో పెట్టారని చెప్పి ఇప్పుడు తెలుస్తుంది ఒక్కొక్కరికి. నిజంగా హైదరాబాద్లో సొంతలు అనేది కళ ఒక్కొక్కరికి. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇష్టానుసారంగా రేట్లు కబ్జాలు జరిగినాయి, చెరువులు కబ్జా చేసారు, గవర్నమెంట్ స్థలాలు కబ్జాలు చేసారు, ఇష్టానుసారంగా అపార్ట్మెంట్లు కట్టారు. అవన్నీ సరిపోక ఇట్లా బిల్డర్లను బెదిరించి, బిజినెస్ మ్యాన్లు బెదిరించి, సినిమా హీరోలను బెదిరించి, హీరోయిన్లను బెదిరించి ఫోన్ ట్యాపింగ్లు చేసి ఇదేం రాజకీయం ఇది? నాకు తెలిసి ఇండియాలో ఏ స్టేట్లో కూడా ఇంత ఇట్లా ఫోన్ ట్యాపింగ్లు చేసి రాజకీయం చేసే పార్టీ ఏది లేదనుకుంటాను నాకు తెలిసి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నారు, కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎంగా ఉన్నారు. వాళ్ళు అందరు సీఎం కనుక ఉన్నప్పుడు ఇట్లా ఫోన్ ట్యాపింగ్ కనుక చేసి ఉంటే అసలు అప్పుడు ఎట్లుంటుండే పరిస్థితి మరి అట్లయితే?
అసలు ప్రజలకి నిజంగా ప్రజలకైతే ఈ విషయంలో ఖచ్చితంగా నేను అవేర్నెస్ పెంచాలనుకుంటున్నాను. ఇట్లా రూల్స్ని, రాజకీయ నాయకులు రూల్స్ని ఉల్లంఘించి ఇట్లా క్రమశిక్షణ లేకుండా ఇష్టానుసారంగా ఎవరైతే చేస్తారో వాళ్ళని ఖచ్చితంగా ప్రజలు యాక్సెప్ట్ చేయొద్దు. ఈరోజు 600 ఫోన్లతో పోయింది, రేపు పొద్దున్న వాళ్ళ అవసరాల కోసం 60,000 ఫోన్లు, 60 లక్షల ఫోన్లు, 6 కోట్ల ఫోన్లు కూడా ట్యాప్ చేస్తారు అవసరమైతే. రేపు పొద్దున్న వాళ్ళ అవసరం అర్జెంట్. వాళ్ళ అవసరం ఈరోజు 650 ఫోన్లు చేసినాడు, రేపు పొద్దున్న తెలంగాణ ప్రజలు ఏం మాట్లాడుకుంటారో మా కోటేయకుండా ఏం చేస్తారని అందరు ప్రజలందరూ ఫోన్లు కూడా ట్యాప్ చేయొచ్చు రేపు పొద్దుగల వాళ్ళకి అధికారం ఇస్తే. నిజంగా కేటీఆర్ గారి దగ్గర నుంచి ఇది ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. ట్యాపింగ్ చేసిందని తెలుసు కానీ ఇంట్లో సొంత చెల్లెలు కూడా ట్యాపింగ్ చేసింది అన్నది ఎవ్వరు, ఈవెన్ నాకు తెలిసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయకపోవచ్చు, కవిత గారు కూడా ఎక్స్పెక్ట్ చేయకపోవచ్చు. కేటీఆర్ గారు IT minister అంటే ఆయనకున్న కమ్యూనికేషన్ స్కిల్స్, ఆయన అమెరికాలో చదువుకొని వచ్చి ఆయనకున్న కమ్యూనికేషన్స్కి ఆయన IT మీద దృష్టి పెట్టి ఆ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారనుకున్నాం. కానీ ఆయన సొంత అభివృద్ధి కోసం ఇట్లా దిగజారు పని చేస్తారని చెప్పి ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలేదు. నిజంగా నాకైతే మాత్రం కవిత గారి ఫోను, షర్మిల గారి ఫోను ట్యాప్ చేసి ఆ షర్మిల గారిది జగన్మోహన్ రెడ్డి గారికి పంపించి కవిత గారి దగ్గర ఈయన పెట్టుకుంటా అంటే మాత్రం నిజంగా ఓకే, కవిత గారు లిక్కర్ స్కామ్లో అరెస్ట్ కావచ్చు, ఆ స్కామ్లో ఈమె భాగమై ఉండొచ్చు, బట్ వీళ్ళు అధికారంలో ఉన్నారన్న ఒక ధీమాతోనే కదా ఆమె ఆ స్కామ్ చేసింది కూడా, దాని దిక్కించే కదా ఆమె జైలుకు పోయింది కూడా. ఆమె పర్సనల్ విషయాలు ఎన్ని ఉండొచ్చు, ఒక స్కామ్ విషయమే కావచ్చు, ఇంకా పర్సనల్గా చాలా విషయాలు ఉండొచ్చు. షర్మిల గారికి కానీ, కవిత గారికి కానీ, రేవంత్ రెడ్డి గారికి కానీ, రఘునందనరావు గారికి కానీ అప్పుడున్న లీడర్స్ అందరీ ట్యాప్ చేశారంట అప్పట్లో ఎలక్షన్ టైంలో. నిజంగా ఈ విషయం ప్రజలకు ఎట్లా అర్థమవుతుందో, ఎంతవరకు అర్థమవుతుందో నాకు తెలియదు. కానీ నిజంగా ఇట్లా ఫోన్ ట్యాపింగ్లు చేసి రాజకీయాలు చేసే నాయకులు మాత్రం ఎప్పటికి కూడా ప్రోత్సహించొద్దని మాత్రం నేను సూచించగలను. నేను ఎవరి దగ్గరికి వెళ్ళి ఆర్గ్యూ చేసి అట్లాగా ఇట్లా అని చెప్పే ఇది నాకు లేకపోవచ్చు, కానీ రాజకీయ నాయకులు, ట్రాన్స్పరెంట్ లేని రాజకీయ నాయకులు చాలా ప్రమాదకరం. అది ఎవరన్నా సరే, ఎవరన్నా సరే కూడా ఇట్లా ఫోన్ ట్యాపింగ్లు చేసి బ్లాక్మెయిల్ చేసే రాజకీయాలు రాష్ట్రానికి ప్రజలకి హానికరం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్.